Sunday రోజు నాన్ వెజ్ ఎంతమంది తీసుకొచ్చుకుంటారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. Sunday బ్లాగ్ అండి ఇది వచ్చేసి అయితే Sunday రోజు మేము మందిరానికి అయితే వెళ్ళొచ్చాము. మందిరానికి వెళ్ళి వచ్చిన తర్వాత బ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చేస్తున్నాను. మందిరానికి వెళ్ళి వచ్చిన తర్వాత వర్షం అయితే ఫుల్గా అయితే పడుతుందండి. మేమైతే ఇంకా మేడ మీదకి అయితే వచ్చి ఆ వర్షం చూస్తూ నేడలకాయలు అయితే తింటున్నాము. వర్షం పడేటప్పుడు నేడలకాయలు తింటాం ఏందక్క అనుకుంటున్నారా? ముందు రోజు నేరేడుకాయలు అయితే తీసుకొచ్చారండి. ఇంకా అవి అయితే బాగా పండి బాగున్నాయి. నేరేడుకాయలు కూడా తినటం కూడా చాలా మంచిదిలేండి ఒంటికి. ఇక్కడ వచ్చేసి బాగా వర్షం పడుతూనే ఉంది. ఇంకా పిల్లలు బాగా ఆ వర్షం చూస్తూ బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా తడవాలని అయితే అనుకుంటున్నారండి. కానీ ఈ వర్షానికి పిల్లలు కానీ పెద్దవాళ్ళని కానీ తడిచామంటే జలుబులు జ్వరాలు అయితే ఇంకా వస్తూ ఉంటాయి. పిల్లల్ని మనం కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే వర్షాకాలంలో కొంచెం బాగుంటుంది కదా. ఇక్కడ వచ్చేసి Sunday రోజు నాటుకోడి పులుసు అయితే చేస్తున్నాను. దోశల్లోకి, రైస్లోకి, సంగట్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇంకా నాటుకోడి పులుసుకి కావాల్సినవి నేను ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు వచ్చేసి చిన్న చిన్న నాలుగైతే కట్ చేసుకున్నాను. అవి మరిన్ని అయితే కనిపిస్తున్నాయి కదండి, సన్నగా అయితే కట్ చేస్తాను. సన్నగా కట్ చేయడం వల్ల కొంచెం ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అలాగనే పచ్చిమిర్చి కూడా అయితే వేసేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసి ఉల్లిపాయలు అంతా కూడా అయితే కొంచెం కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలా. ఉల్లిపాయలంతా కూడా అయితే వేగిపోయిన తర్వాత టమోటా అయితే వేసానండి. చిన్న చిన్న టమోటాలు రెండు అయితే వేసాను. మేము గ్రేవీ మరీ పులుసు ఎక్కువగా అయితే ఉండదండి దీంట్లో వచ్చేసి. ఇప్పుడు టమోటాలు అన్నీ మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంది అలా ఉందని అనుకుంటున్నారా? దాంట్లో కరివేపాకు, కొత్తిమీర, పుదీనాకు మూడు వేసి కొంచెం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్లు అయితే వేసి నూరానండి. అందుకే గ్రీన్ కలర్గా అయితే ఉంది. ఈ విధంగా అయితే ట్రై చేశానండి. నాటుకోడి పులుసు అయితే చాలా బాగుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. కొంచెం కొంచెం కొత్తిమీర, పుదీనాకు, కరివేపాకు వేసి నూరాను. చాలా బాగుంది నాటుకోడి పులుసు అయితే. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు వేసిన తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు ఉంచుకొని ఇక్కడ ఒక్క స్పూను కారం అయితే వేసుకున్నానండి. కారం వేసిన తర్వాత అది కూడా కారం పచ్చి వాసన అంతా పోయిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఈ నాటుకోడి కూర కూడా అయితే వేసేసుకొని ఇదంతా కూడా కలుపుకోవాలి. కొంచెం ఉప్పు అయితే వేసేసుకొని. ఎందుకు కొంచెం కారం వేసానంటే ఆ మసాలా కొంచెం కారము ఉప్పు వేస్తాం కాబట్టి ముక్కకి అదంతా కూడా అయితే పట్టేసుకొని ముక్క టేస్ట్ అనేది బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా అయితే చేస్తూ ఉంటాను. నాకు వచ్చిన స్టైల్ అయితే చేస్తానండి. మరి మీరు ఎలా చేసుకుంటారో నాకైతే తెలీదు.
ఇంక ఇదంతా కూడా అయితే ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే చికెన్ నుంచి వస్తుంది కదా ఆ నీరంతా కూడా వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇక్కడ దగ్గర దగ్గర ఒక 5-6 నిమిషాలు అయితే ఉంచానండి. ఈ విధంగా అయితే మరలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేశాను. ఇక్కడ ఇప్పుడు మరలా నేను కారం అదంతా కూడా అయితే వేస్తున్నాను. నాటుకోడి కంటే కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. మీకు తగినంత కారము, నేను ఒక అర స్పూన్ ధనియాల పొడి, పావు స్పూను గరం మసాలా అయితే వేసాను. నాటుకోడి పులుసులు అయితే గరం మసాలా కంపల్సరీగా అయితే వేస్తాను. ఇదంతా కూడా అయితే వేసేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టేస్తే కారానికి ఉన్న పచ్చివాసన అంతా కూడా అయితే పోతుంది. ఆ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు నాటుకోడి ఉడకాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి కుక్కర్లో వేసి కూడా అయితే ఉడికించుకోవచ్చు. కుక్కర్లో 5-6 విజిల్లు వస్తే చక్కగా ఉడికిపోతుంది. వాటర్ అయితే ఎక్కువైతే పట్టవు. మామూలుగా ఉడికించుకుంటే ఏంటంటే వాటర్ ఎక్కువ పడుతుంది. ఇక్కడ వచ్చేసి గ్రేవీకి తగినన్ని వాటర్ అయితే వేసేసుకొని బాగా ముక్క ఉడికేంత వరకు అయితే ఉంచేసుకోవాలి. ఇక్కడ ముక్క అంతా బాగా ఉడికిపోయిందండి. ఉడికిన తర్వాత కొత్తిమీర అదంతా కూడా అయితే వేసాను. వేసి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇదిగో గ్రేవీ మాకు ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఒక్కొక్కరు కొంచెం పులుసులాగా అయితే ఉంచేసుకుంటారు. మాకు ఈ గ్రేవీ అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువ గ్రేవీ ఉంటుంటే మరుసటి రోజుకైతే ఉండిపోతుందని చెప్పేసి నేను కొంచెమే గ్రేవీకి అయితే ఉంచేసాను. నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చాలా బాగా అయితే వచ్చింది నాటుకోడి పులుసు. ఇక్కడ బయట వర్షం ఇంకా అయితే ఆగిపోలేదండి, వర్షం బాగా పడుతూనే ఉంది. మామూలు చికెన్ కంటే నాటుకోడి చికెనే బాగుంటుంది. కొంచెం రేట్ అనే కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ నేనైతే దోసెలు వేయటానికి పిండి అదంతా కూడా అయితే కలిపేశాను. ముందు రోజే దోశ పిండి అదంతా కూడా అయితే గ్రైండర్కి పట్టేశాను. Sunday రోజు ఇంక నాన్ వెజ్ తీసుకొచ్చుకుంటే వాటిలో పనికొస్తుందని చెప్పేసి దోసెలు వేస్తున్నారని అందరికీ దోసెలు వేసి ఒకసారి అందరు కూర్చొని తింటే ప్రతిరోజు సాయంత్రం అయినా కుదురుతుంది కానీ ఉదయము మధ్యాహ్నం కుదరదు కదండి. ఫ్యామిలీ అంతా కూర్చొని తింటే ఆ హ్యాపీనెస్, ఆ సంతోషమే వేరండి. ఇక్కడ అన్నీ కూడా దోసెలు వేయటం అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత అందరం కూర్చుని అయితే తినటానికి సిద్ధపడ్డాము. ఇక్కడ నాటుకోడి పులుసు దోశల్లో వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్ట్గా అయితే ఉందండి. నేనైతే నాటుకోడి పులుసు ఈ విధంగా అయితే ట్రై చేశానండి. మరి మీరు ఎలాగ చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను.